ఫ్రెండ్స్, సీఎం ఆఫీసులో బాంబు, తీవ్ర టెన్షన్లో పోలీసులు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సీఎం కార్యాలయానికి బాంబు బెదిరింపులు మెయిల్స్ వచ్చాయి. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఆఫీసులో బాంబు ఉందంటూ ఆదివారం ఉదయం గుర్తు తెలియని దుండగులు బెదిరింపులకు పాల్పడినట్లు అధికారులు వెల్లడించారు. సీఎం నితీష్ కుమార్ ఆఫీసును బాంబుతో పేల్చేస్తామని, ఏ పోలీసులు కూడా తమను అడ్డుకోలేరని మెయిల్ పంపించినట్లు తెలిపారు. అయితే తాము తీవ్రవాద సంస్థ అల్ ఖైదాకు చెందిన వాళ్ళమని అందులో పేర్కొన్నట్టు తెలుస్తోంది. దీంతో వెంటనే అప్రమత్తమైన అధికారులు సీఎం కార్యాలయం పరిసరాల్లో గాలింపులు చేపట్టారు. బాంబు స్క్వాడ్తో తనిఖీలు నిర్వహించారు. ప్రమాదం ఏమీ లేదని నిర్ధారించుకుని వెళ్లారు. బాంబు బెదిరింపులపై సెక్రటేరియట్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే విషయం తెలుసుకున్న సీఎం అయితే చాలా భయంతో తెలుస్తుంది. ఎందుకంటే బాంబు బెదిరింపు రావడంతో, అది కూడా తీవ్రవాద సంస్థ అనడంతో ఏమైనా ప్రాణహాని ఉంటుందని చెప్పేసి సీఎం అయితే చాలా భయాందోళనకైతే గురైనట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, చూసినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.